Hi everyone, welcome to the channel. ఈరోజు మనం రోస్టెడ్ చనాతో protein shake ఎలా చేయాలో చూస్తాం. ముందుగా ఒక బనానా అండ్ 100 గ్రామ్స్ చనా తీసుకొని అండ్ చనాని గ్రైండ్ చేయాలి. సో పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా మెత్తగా పౌడర్లా చేయాలి. సో అందులో చాప్ చేసుకున్న బనానా యాడ్ చేసుకొని అందులో honey and dry fruits like డేట్స్ని add చేసుకోండి, అదర్ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని 100 ml milk కూడా యాడ్ చేసుకొని సో మెత్తని స్మూతీలా మిక్స్ చేసుకోవాలి. సర్వింగ్ గ్లాస్లో యాడ్ చేసుకొని నచ్చిన డ్రై నట్స్తో సర్వ్ చేసుకోండి. ఈ protein shake especially weight gain అవ్వడానికి అండ్ ఆ పోస్ట్ Gym వర్కౌట్ చేసిన తర్వాత తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ కనిపిస్తాయి. చనాకి ఆల్టర్నేటివ్గా ఓట్స్ని కూడా యూస్ చేయొచ్చు. బనానా మీకు నచ్చకపోతే అదర్ ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. Thanks for watching. Please do like and subscribe for more videos.